హిందూ సాంప్రదాయంలో మహాశివరాత్రికి ఎంతో విశిష్టమైనటువంటి ప్రాముఖ్యత కలిగి ఉంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు ఉపవాసాలు, జాగారాలు చేస్తారు. కానీ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఎక్కడైనా కానీ శైవక్షేత్రంలో నిర్వహించే బ్రహ్మోత్సవాల నేపథ్యంలో విచ్చేసే భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో శ్రీ రామలింగేశ్వర స్వామి మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో దాదాపు 11 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఇక్కడికి సుదూర ప్రాంతాల నుండి భక్తులందరూ విచ్చేస్తూ ఉంటారు. వారి యొక్క ఆకలి బాధను తీర్చేందుకు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని గత 11 సంవత్సరాలుగా నిర్విరామంగా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో దాతల సహకారంతో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. రుచికరమైన భోజనాన్ని భక్తులకు అందజేస్తున్నారు. మరి వారు ఎప్పటి నుండి ఇస్తున్నారు, ఈ ఆలోచన ఎలా వచ్చింది, అసలు అన్నదాన కార్యక్రమం చేయడం వెనుక ఎవరు ఉన్నారు అనే విషయాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
కీసరగుట్ట ప్రముఖ శైవక్షేత్రంగా విరాజిల్లుతున్న పుణ్యస్థలం. ఆ యొక్క మహోత్తర గుట్టపై ఆ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన లింగం కావున రామలింగేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. ప్రతి ఏటా శివరాత్రి వేళ బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు విచ్చేసి స్వామివారిని పూజించి అర్చించి తరిస్తుంటారు. ఈ నేపథ్యంలో శ్రీరామలింగేశ్వర స్వామి మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మున్నూరు కాపు సంఘానికి ఆ రామలింగేశ్వరుని పేరును నామకరణం చేసుకుని ఆ దేవదేవుని సన్నిధిలో మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించే బ్రహ్మోత్సవాలలో అన్నదాన కార్యక్రమాన్ని సంఘమును ప్రారంభించిన నాటి నుండి అనగా 11 సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగిస్తున్నారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో క్రీడల పోటీలను కీసరగుట్ట ప్రాంగణంలో నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు వచ్చి క్రీడా పోటీల్లో పాల్గొంటారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చే చిన్నారులు ఆటలు ఆడి అలసిపోతారు. గుట్ట ప్రాంతంలో ఎలాంటి హోటల్స్ లేకపోవడం గమనించిన మున్నూరు కాపు సంఘం సభ్యులు చిన్నారుల ఆకలి తీర్చాలని సంకల్పించారు. అంతా ఐక్యమత్యంగా కలిసి సంఘం ఏర్పాటు చేసుకుని బ్రహ్మోత్సవాలలో అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. చిన్నారులకు అందుబాటులో ఉండే విధంగా క్రీడా ప్రాంతంలోనే ఏర్పాటు చేశారు అన్నదానాన్ని. క్రీడాకారులే కాదు, జీహెచ్ఎంసీ సిబ్బంది, చిన్న చిన్న షాపుల వారు, పోలీసు సిబ్బంది, భక్తులు ఇలా అందరూ దాదాపు రోజుకు 5000 మందికి భోజనాలను అందిస్తున్నారు. వచ్చిన వారికి లేదు కాదు అనకుండా అన్నదానాన్ని చేస్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో మున్నూరు కాపులకు ప్రభుత్వం కొంత స్థలాన్ని ఇస్తే రామలింగేశ్వరుడి చింతన నిత్య అన్నదానం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వం స్థలం కేటాయించాలని కోరుతున్నారు మున్నూరు కాపు సంఘం సభ్యులు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి కీసరగుట్టలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలే కాదు, ఇతర రాష్ట్రాలను కూడా భక్తులు ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. మరి సుదూర ప్రాంతాల నుండి విచ్చేసేటువంటి భక్తుల కోసం మరి శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో దాదాపు 11 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ప్రతిరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారా, ఎన్ని రోజుల పాటు నిర్వహిస్తున్నారు, ఈ యొక్క ఆలోచన ఎలా వచ్చింది అన్న విషయాన్ని మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు మనతో ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్, కీసర బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఇక్కడికి విచ్చేసే భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కదా, అన్నదానం చేయాలన్న ఆలోచన అసలు ఎలా వచ్చింది సార్?
మేడం, ఇక్కడ పిల్లలు, విద్యార్థులు, క్రీడాకారులు వచ్చి క్రీడలు ఆడుతుంటే ఆ ఎండలో మేము చూసినప్పుడు ఆ ఎండలో వాళ్ళు ఫుడ్ దొరకక సత్రాల చుట్టూ తిరుగుతుంటే మాకు కొంచెం ఇబ్బంది అనిపించి మా కుల సోదరులందరి సహకారంతో మా పాత అధ్యక్షుడు డాక్టర్ సురేష్ గారు, తర్వాత అధ్యక్షుడు కర్ర వెంకన్న గారు, ప్రస్తుతం నేను రెండోసారి అధ్యక్షునిగా అయినా ఈ 4 సంవత్సరాల నుంచి కూడా గత 11 సంవత్సరాల నుంచి ఈ కీసరగుట్ట మీద విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం మేడం.
అంటే ఇక్కడికి విచ్చేసే క్రీడాకారులకైనా భక్తుల కోసం కూడా ఇక్కడ సుమారు ఎంతమందికి చేస్తారు సార్ అన్నదానం?
మేము 3-4 రోజులు కలిపి ఒక 20,000 మందికి భక్తులకు, దాదాపుగా 20,000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. విద్యార్థులకు, భక్తులకు, మున్సిపాలిటీ సిబ్బంది ఎవరు వచ్చినా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా శివరాత్రి నెక్స్ట్ డే రోజు ఉపవాసం ఉంటారు కదా మేడం, వాళ్ళ నెక్స్ట్ డే రోజు ఉపవాసం ఇడిచి మా దగ్గరనే వచ్చి పొద్దున్నే మేము 6:30కే స్టార్ట్ చేస్తాము. పొద్దున్నే వచ్చి ఉపవాస దీక్ష విరమించుకొని అక్కడనే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. పెద్ద ఎత్తున దాదాపు 3 రోజులు 4 రోజులు కలిపి 20,000 మంది భక్తులకు మేము పెద్ద ఎత్తున మా కుల సోదరుల సహకారంతో, మా కీసర మండల మున్నూరు కాపు సంఘం కుల సోదరుల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం గత 11 సంవత్సరాల నుండి.
దాదాపు రోజుకి ఎంతమంది వస్తారు సార్? 3000.
రోజుకు 3,000 4,000 మంది విద్యార్థులు కానీ భక్తులు కానీ 4,000 మంది 12 గంటల నుంచి 4, 4:30 వరకు కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది మేడం అన్నదానం.
అంటే మధ్యాహ్నం ఒక పూటనైనా రాత్రి కూడా అన్నదానం ఏమన్నా ఉందా సార్?
రాత్రి ఇక్కడ ఈ క్రీడాకారుల టైంలో రాత్రి ఎవరు ఉండరు మేడం. రాత్రి ఉంటే కూడా పెట్టేవాళ్ళం, కానీ క్రీడాకారులు 4, 5 కాగానే అందరు వెళ్ళిపోతారు. కాబట్టి మేము ఒక వ్యక్తికి ఫుడ్ లేదనుకుంటా మా అన్నదాన సత్రం దగ్గరికి వచ్చిన వాళ్లకు ఏ వ్యక్తి వచ్చినా అన్నదానం చేసి పంపిస్తున్నాం తప్ప మా దగ్గర లేదు అనే విషయం లేదు. ఇక 4 రోజులు ఎవరు వచ్చినా పెట్టి పంపిస్తాం మేడం. ఏ టైంలో అయినా పెట్టడానికి రెడీ ఉన్నాం. కాకపోతే ఏంటంటే స్పోర్ట్స్ జరుగుతాయి కాబట్టి వాళ్ళు మధ్యాహ్నం టైంలో భోజనం చేస్తారు కాబట్టి ఆ టైంలో మేము భోజనం చేస్తాం, పెడుతున్నాం.
అంటే ఈ బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి 4 రోజులు, ఈ 5 రోజుల పాటు ఇక్కడ అన్నదానం ఉంటుంది
ఉంటుంది మేడం. 4-5 రోజులు ఇక్కడ కార్యక్రమం స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు ఇక్కడ మేము అన్నదానం నిర్వహిస్తుంటాం. Okay madam.
Sir చెప్పండి సార్, ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములై మరి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడ?
అమ్మ గత 11 సంవత్సరాల నుంచి మా కుల పెద్దల స్టార్ట్ చేసిర్రు. వారి ఆశీర్వాదంతో ఈ సంఘం నడుస్తూ పోతుంది. ప్రస్తుతం ప్రెసిడెంట్ గారు అయితేంది, జనరల్ సెక్రటరీ అయితేంది, వైస్ ప్రెసిడెంట్స్, ఇప్పుడు మన కోశాధికారి, ప్లస్ పెద్దలు చాలామంది ఉన్నారు, ఆ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, ప్లస్ తోట నరేష్ గారు ప్రస్తుతం వైస్ ప్రెసిడెంట్, వీళ్ళందరి మన కుల సోదరులందరి సహకారంతో ఇప్పుడు మనం రోజుకు 4000 నుంచి 5000 వరకు మనం చేస్తున్నాం. మనం ఎక్కువ మంది వచ్చినా కూడా ఇక్కడ ప్రిపేర్ అయి ఉంటాం తల్లి. మేము ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు లేదనుకుంటా, కాకపోతే అవసరం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆపిచ్చైనా కూడా వాళ్ళకి పెట్టి మాత్రం పంపిస్తాం.
అప్పటికప్పుడు వంట చేస్తారు.
అప్పటికప్పుడు మాకు రెడీగా ఉంటారు, ఇక్కడే ఉంటారు, వాళ్ళంతా ఇక్కడే ఉంటారు. సో కాకపోతే మా విన్నపం ఏంటంటే కలెక్టర్ గారి దృష్టికి పోవాలి. మేము గత 11 సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉన్నాము. మాకు ఈ కీసర గుట్ట మీద చిన్న స్థలం ఏర్పాటు చేసి శాశ్వత భవనం ఏర్పాటు చేయడానికి సహకరించవలసిందిగా ఇది మీ ద్వారా కలెక్టర్ గారికి కానీ పై అధికారులకు కానీ వెళ్ళాలని మా మనవి.
అంటే ఇక్కడ మీకు స్థలాన్ని కేటాయిస్తే, మున్నూరు కాపు సంఘానికి స్థలాన్ని కేటాయిస్తే ప్రతి బ్రహ్మోత్సవాలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తానంటారు.
ఇంకా నిత్యాన్నదానం చేస్తాం తల్లి, బ్రహ్మోత్సవాలకు కాదు, నిత్యాన్నదానం ఇక్కడ మా మున్నూరు కాపుల సంఘం నుంచి 365 రోజులు అన్నదాన కార్యక్రమం తప్పకుండా పెట్టాలని మా కోరిక. సో దానికోసం గవర్నమెంట్ కూడా కొద్దిగా మాకు సహకరిస్తే మేము ఇంకా ముందుకు పోతాం.
సార్, మీరు ఇంతకుముందు మున్నూరు కాపు సంఘానికి అధ్యక్షులుగా ఉన్నారు. మీ సమయంలో కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒక్క సంవత్సరం, 2 సంవత్సరాలు ఎలాంటి గొడవలు లేకుండా నిర్వహించవచ్చు. కానీ దాదాపుగా 11 సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్విరామంగా సాగిస్తున్నారు. ఎలా సార్ ఈ ఐక్యత ఎలా సాధ్యపడింది?
ముందు ఈ విషయం చెప్పాలంటే మా మున్నూరు కాపులల్లో మా ఐక్యతనే మమ్మల్ని ఇంత దూరం తీసుకెళ్తుంది. ఈ ఐక్యతతోటి ఉన్నవాళ్ళు ఎంత దూరమైనా పోరాడగలుగుతారు. దాని మీద ఈ 11 సంవత్సరాలు నిరాటకంగా సాగుతుంది. కాబట్టి ఈ సహాయ సహకారాలు అందించిన కుల సోదరులందరూ పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ పాల్గొని, ముఖ్యంగా ఏంటంటే ఈ పిల్లలకు అంతకుముందు 11 గత 10 సంవత్సరాల కింద ఇక్కడ ఉన్న అన్నదాన సత్రాలు కానీ నిత్యాన్నదాన సత్రాలు కూడా ఉన్నాయి చాలా ఏళ్ళ నుండి. వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ దృష్టి సారించలేదు. దృష్టి సారించకుండా మాకు ఒకసారి కలెక్టర్ మీటింగ్లో మేము పోయినప్పుడు పిల్లలు ఇక్కడ డిఈఓ గారితో మాకు చెప్పడం జరిగింది. పాత డిఈఓ గారు అప్పుడు ఉన్న నేమ్ గుర్తులేదు, ఆ డిఏఓ గారి ద్వారా మాకు మెసేజ్ పాస్ చేయడం జరిగింది. ఇక్కడ ఎవరైనా కూడా అన్నదాన కార్యక్రమం పిల్లల కోసం మధ్యాహ్న భోజనం పెడితే ఆటలు ఇప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుండి వివిధ మండలాల నుంచి వివిధ తాలూకాల నుండి మొత్తం డిస్టిక్ ఉమ్మడి రంగారెడ్డి మేడ్చల్లే కాకుండా ఉమ్మడి రంగారెడ్డి నుండి మొత్తం స్కూల్ పిల్లలు ఇక్కడికి వస్తారు. దాదాపుగా రోజు ఒక 4 నుంచి 5 వేల మంది. నిన్ననైతే ఫస్ట్ డే మాత్రం చాలా ఎక్కువ ఉంటారు. దానికి ఏంటంటే ఫస్ట్ డే ఇప్పుడు ఈ రోజు కొంచెం స్ట్రెంత్ తగ్గినారు. ఓడిపోయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళిపోతారు, గెలిచిన వాళ్ళే ఇక్కడ ఉంటారు. నిరాటకంగా రోజు 4 నుంచి 5 వేల మంది ఈ మధ్యాహ్నం మేము పెడుతున్నాం కాబట్టి వేరే వాళ్ళు ఇప్పుడు టెంపుల్కి వచ్చిన భక్తులే కావచ్చు, దర్శనానికి వచ్చిన భక్తులే కావచ్చు, అందరికీ ఎవ్వరికి తారతమ్య భేదం లేకుండా ప్రతి ఒక్కరికి నిరాటకంగా మేము సాగిస్తున్నాం మేడం.
మరి కీసర బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమంలో మరి మీరు ఒక ట్రెజరర్గా మరి దగ్గరుండి ఆర్థిక శాఖ మంత్రి అని మీ సంఘం వాళ్ళందరూ అంటున్నారు, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది రాకుండా మరి దాతల సహకారాన్ని ఎలా తీసుకుంటున్నారు, మరి ఇంత వైభవంగా ఎలా సాగుతోంది ఈ అన్నదాన కార్యక్రమం?
మేడం, శ్రీ రామలింగేశ్వర స్వామి మున్నూరు కాపు సంఘం 2015లో ఏర్పడ్డది. డాక్టర్ సురేష్ గారు ఫస్ట్ ప్రెసిడెంట్ ఉన్నాడు. అది ఆయన 3-4 సంవత్సరాలు పనిచేసినాడు. తర్వాత కరెంకన్న గారు కూడా అతను కూడా అధ్యక్షుడిగా పనిచేసిండు. తర్వాత చింతం మహేందర్ పటేల్ ఫస్ట్ ప్రెసిడెంట్ చేసిండు. మళ్ళీ రెండోసారి కూడా ప్రెసిడెంట్ అయినాడు. ఈ కీసరగుట్ట మీద వేల మంది అందరి సహకారంతో అన్నదానం, నిత్య అన్నదానము చేయాలనుకుంటున్నాము స్థలం ఇస్తే గుట్ట మీద. అట్లనే ఈ భక్తులకు గేమ్స్ ఎవరైతే ఆడుతారో, గేమ్సే కాదు, ఈ షాప్ వాళ్ళు కావచ్చు, పేరెంట్ కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, సిబ్బంది కావచ్చు, ప్రతి ఒక్కరిని అందరికీ కూడా లేదు అనుకుంటా కంటిన్యూగా మేము ఏదైతే స్టార్ట్ చేసినామో ఎండింగ్ వరకు పెడతాము, అందరికీ పెడతాము, లేదనకుండా పెడతాము. మా వంట మనుషులు కూడా కంటిన్యూగా ఉంటారు. అందులో మా చింతమహేందర్ పటేల్ అనేది మమ్మల్ని నిద్రపోనిస్తున్నాడు వారం రోజుల నుంచి. ప్రతి ఒక్కరికి మన కుల సోదరులకు ఫోన్ చేసి ఫ్యామిలీతో రమ్మని చెప్తున్నారు. భోజనాలు ఎవరికైనా ఏర్పాటు చేస్తాము. అట్లనే వివిధ బయట నుంచి వస్తున్నారు. ఈ మేడ్చల్ డిస్టిక్లో శ్రీశైలం తర్వాత కీసరగుట్టనే శివాలయం కాబట్టి శివనాజ్ఞ లేదు శివమైన గుట్టది అన్నట్టు చింతమహేందర్ గారు బాగా ఈ ఇంత మందిని కలుపుకొని గెట్ టుగెదర్ చేసి ఇంత సహకరిస్తున్నంటే మాకు ఆయనకు మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లనే ఈ మీరు అందరికీ మీ టీఆర్ న్యూస్ వాళ్ళకు కూడా thank you very much అని చెప్తున్నాం.
ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా కీసరగుట్ట పైకి వస్తున్న భక్తులందరికీ TR9 వారి తరపున మేము ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాము. అలాగే ఈరోజు ఇక్కడ మనము మా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయము సన్నిధిలో వారి పేరు పైనే మేము మా యొక్క మున్నూరు కాపు సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాము. శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘము 2015లో మేము స్థాపించడం జరిగింది.
మా వ్యవస్థాపక అధ్యక్షులు లక్కాకుల సురేష్ గారు, వేల్పుల శ్రీనివాస్ పటేల్ గారు, ఈ విధంగా మా పెద్దలంతా కలిసి ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సంఘాన్ని ఈ యొక్క 11 సంవత్సరాలుగా ఏ ఇయర్ కూడా మిస్ కాకుండా ప్రతి సంవత్సరం ఇక్కడ మేము అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇక్కడ వచ్చే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అన్ని స్కూళ్ళలో నుండి వచ్చిన పిల్లలందరికీ ఇక్కడ లేదనకుండా ప్రతి ఒక్కరికి పిల్లలకు భోజన సదుపాయం అనేది ఏర్పాటు చేస్తున్నాము. గత 11 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమం నిర్విరామంగా జరుగుతూనే ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేస్తాము. ఈ మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేయండి ఏంటంటే, మాకు ఇక్కడ ఒక స్థలం కేటాయిస్తే మేము నిత్య అన్నదాన సత్రం కట్టి, ఇప్పుడు మనకు యాదాద్రిలో ఉంది, మాకు వేములవాడలో ఉంది, అలాగే ఇక్కడ శైవక్షేత్రమైన మన కీసర శైవక్షేత్రంలో కూడా మాకు ఒక స్థలాన్ని కేటాయిస్తే మేము ఒక పెద్ద భవనం అన్నదాన సత్రం కట్టి ప్రజలందరికీ, భక్తులకు మరియు పిల్లలకు, సిబ్బందికి అందరికీ కూడా లేదనకుండా 365 రోజులు నిత్యం అన్నదానం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా మున్నూరు కాపు సంఖ్య తెలుసు మీకు, చాలా పెద్దది. రాష్ట్రంలో మేము దాదాపుగా 22-23% ఉన్నాము. సో మా కుల బాంధవులు ఎవరు కూడా అన్నం పెట్టేవారే కానీ ఎక్కడ కూడా మేము అన్నదాతలని మాకు పేరు. మేము పంట పండిస్తాము, పంట పండించి అన్నము వండి అందరికీ పెట్టే మా సామాజిక వర్గం మాది. కాబట్టి దీన్ని మీరు మీడియా ద్వారా మన ప్రభుత్వానికి అందజేసి ఇది మన సీఎం గారికి, మన కలెక్టర్కి అందరికీ ఇది చేరాలని కోరుకుంటున్నాము. తప్పకుండా వారు కనికరించి మాకు ఒక ప్రాంగణాన్ని ఇక్కడైతే ఏర్పాటు చేస్తే తప్పకుండా ప్రతి సంవత్సరం మేము అన్నదానం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాము. మా యొక్క అన్నగారు, మా ప్రెసిడెంట్ గారు చింద మహేందర్ పటేల్ గారు, వారి ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా, ఇప్పుడు అన్నగారు మొదటిగా 2 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ ఏకగ్రీవంగా వారు ఎన్నుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపుగా ఒక 1000 మంది సభ్యత్వము మేము చేశాము. వారి సహకారంతో ఈరోజు ఇక్కడ అన్నదానం అనేది సాధ్యమవుతుంది. ఎవరు అడిగినా లేదనకుండా మా పటేళ్ళందరూ ముందుకొచ్చి, స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారు విరాళాలు ఇచ్చి ఈ యొక్క అన్నదానం చేయడానికి మా అందరికీ సహకరిస్తున్నారు. దానికి మా అన్నగారి కృషి చాలా గొప్పది. వారు ఎవరికి కూడా తట్టి అందరికీ ఫోన్లు చేసి అందరి భాగస్వామ్యం ఉండాలి. ఇక్కడ మనందరం కలిసి చేస్తేనే ఇది ఒక అందరం కలిస్తేనే ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి సమూహంతో మనము ఏదైనా సాధించవచ్చు అనేది ప్రేరణతోటి, వారి ప్రేరణతోటి ఈరోజు అంతా మేమంతా గదిలో వచ్చి ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం చేస్తాము. ఇలాగే కంటిన్యూగా ఇంకా ముందు సంవత్సరాలు కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సిబ్బంది కూడా ఎవరు వచ్చినా లేదనకుండా ఇక్కడ అన్నము రెడీగా చేసి పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
మున్నూరు కాపు సంఘం మరి వ్యవస్థాపకులైనటువంటి సురేష్ గారు మరి ఇప్పుడు బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఇక్కడికి విచ్చేశారు. వారు ప్రారంభించారు ఈ యొక్క కార్యక్రమాన్ని. అంటే మనం అందరం ఒక్కటిగా ఉండి మనం ప్రజల కోసము, ఇక్కడ వచ్చే భక్తుల కోసం ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలి, భక్తులకు సహాయ సహకారాలు అందించాలన్న గొప్ప సంకల్పంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారు ప్రారంభించినటువంటి కార్యక్రమం ఈ రోజు దిగ్విజయంగా ముందుకు సాగుతోంది. మరి ఈ నేపథ్యంలో ఇంత అద్భుతంగా సాగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మీరు మరొక్కసారి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఎలా అనిపిస్తుంది సార్ మీరు మొదలుపెట్టిన కార్యక్రమం?
మాకు చాలా సంతోషం ఉందండి. ఈ కార్యక్రమం 2015లో స్టార్ట్ చేసాం. మా మున్నూరు కాపు సంఘం శ్రీ రామలింగేశ్వరి మున్నూరు కాపు సంఘం తరఫున 2015 నుంచి ఇంతవరకు కూడా ప్రతి సంవత్సరము వేల మందికి మేము అన్నదానం మూడు రోజులు కంటిన్యూగా పెడుతున్నాము. బాగా దిగ్విజయంగా జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంతరాయం లేకుండా బాగా చాలామంది కూడా చాలా అందరికీ చేసుకుంటూ పోతున్నాము. కాబట్టి దీని తరఫున కూడా అందరూ మాకు ప్రశంసలు కూడా వస్తుంది దీని మున్నూరు కాపు సంఘానికి. ఎందుకంటే చాలా చక్కటి భోజనం పెడుతున్నాము, అన్ని రకాల స్వీట్స్ కూడా దీంతో అందజేయడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మా సంఘం తరఫున ఈ స్పోర్ట్స్ కాడ 2 రోజులు పెట్టడం జరుగుతుంది. ఎవరు ఇలాంటి ఈ అన్నదాన కార్యక్రమాన్ని 2 రోజులు మాత్రం చేయట్లేదు. కేవలం మేము మున్నూరు కాపు సంఘం తరఫునే 2 రోజులు ఇక్కడ చేసుకుంటూ మళ్ళీ మూడో రోజు కూడా అక్కడ భక్తులకి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇది కేవలం ప్రతిరోజు 5,000 మందికి దాదాపుగా అన్నదానం చేయడం జరుగుతుంది. దీంతో మాకు మంచి ప్రశంసలు ఉంటుంది. మాకు ఫస్ట్ అవార్డు కూడా ఉంటుంది మాకు మేడ్చల్ జిల్లా కలెక్టర్ తరఫున ప్రశంస పత్రం కూడా పొందడం జరుగుతుంది. కాబట్టి మాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే అన్నదాన కార్యక్రమం చేయడం కూడా చాలా గొప్ప విషయము. మాకు మా కుల పెద్దలు కూడా అందరూ సహకరించుకుంటూ మా అందరూ కూడా ఒకరికొకరము కోఆర్డినేషన్ చేసుకుంటూ ముందు సాగుతున్నామండి. ప్రతి సంవత్సరం ఇది మేము కంటిన్యూ చేస్తామని చెప్పడం జరుగుతుంది.
ఒక కార్యక్రమాన్ని సంకల్పించినా కానీ ఆ కార్యక్రమానికి మన పక్కనున్న వాళ్ళు ఇచ్చేటువంటి చేయూత ఎంతో గొప్పది. అలా మీ మున్నూరు కాపు సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీకు అందించిన సహకారం వల్లే ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా అయిందని మేము అనుకుంటున్నాం. మీరేమంటారు?
నిజమండి, అక్షరాలు నిజం ఇది. ఎందుకంటే మా సంఘ సభ్యులు కూడా చాలామంది అందరం కలుసుకు వండుకుంటూ కూడా అందరికీ సహాయ సహకారాలు చేసుకుంటూ కూడా ముందుకు సాగుతున్నాము. దీన్ని కూడా మీరు అందరూ మీడియా మిత్రులు కానీ, టెంపుల్ తరఫున కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మాకు సహకారం అందిస్తున్నారు. కాబట్టి మేము దీన్ని దిగ్విజయం చేయగలుగుతున్నాం ప్రతి సంవత్సరం.
సో వాళ్ళ సహకారం అందించి ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా ఉన్నా మీరందరూ ఒక యూనిటీగా, ఒక కమిటీగా ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి మీ భుజాలపైన ఈ యొక్క భారాన్ని వేసుకొని ఈ 5 రోజుల పాటు ఇక్కడే ఉండి ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నారు కదా. సో మరి భక్తుల నుండి ఎలాంటి స్పందన వస్తుంది? ఇక్కడ భోంచేసిన వాళ్ళు ఏమంటున్నారు?
చాలా చక్కగా ఉందండి. నిజంగా చెప్పాలంటే మాకు చాలా రుచికరమైన భోజనం అందిస్తున్నాము. ప్రత్యేకంగా మాకు కావాలి అదొకటే మాకు ఉన్నది. మున్నూరు కాపు సంఘం అంటే మంచి రుచికరమైన భోజనం అందించుకుంటూ మా పెళ్లి భోజనం లాగా ఫీల్ అవుతారు. దాంతో సహా స్వీట్స్ కూడా ఇస్తున్నాం మేము. అంటే అన్ని రకాల వంటలు మాత్రం చాలా బాగుంటాయి. అందరితో మేము మన్ననలు పొందుతున్నాము. అదొకటి మాకున్న ప్రత్యేకత.
హిందూ భోజనం ఇస్తున్నారు,
మున్నూరు కాపు సంఘానికి ఏంటంటే చాలా చక్కటి భోజనం అందిస్తున్నాం ప్రతి సంవత్సరం. అదొకటి మాకు చెప్పు, అందరు మెచ్చుకోరు, చాలామంది మెచ్చుకోరు, చాలామంది వచ్చి తినిపోతున్నారు.
అందరు మెచ్చుకుంటున్నారు.
దాదాపు నేను అనుకుంటే రోజుకు 5,000 మంది తింటారు ఇక్కడ. అదే ఎందుకంటే భోజనం బాగుంటుంది కాబట్టి అదొక మాకు తృప్తినిస్తుంది, మాకు కూడా అదే సంతోషంగా అనిపిస్తుంది. మీరు అందరూ సహకరిస్తున్నారు.
సార్ చెప్పండి సార్, ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇది అన్నదాన కార్యక్రమం మున్నూరు కాపు సంఘం ఆ పేర్లోనే ఉన్నది. మున్నూరు కాపులు అని అంటే, కాపులు అని అంటే మ్యాక్సిమం అందరికీ ఆ పంట పండించి ప్రతి వారికి కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో లేకపోతే ఆకలితోటి అలమటించేవారు ఉంటారో, మేము పంట పండించినాం కాబట్టి మేము దానం చేయడానికి కూడా మ్యాక్సిమం సిద్ధంగా ఉంటాము. ముఖ్యంగా మున్నూరు కాపులు అంటే మొదటి నుంచి వెళ్ళి బాగా వ్యవసాయదారులు, వాళ్ళు పండించే పంటను కూడా వాళ్ళు తినుకుంటూ మిగతా వాళ్ళందరికీ కూడా పెట్టుకుంటూ వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించే గుణం వీళ్ళలో ఉంటుంది. రెండవది ఏంది అని అంటే శివరాత్రి రోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం అంటే ఆ శివుని యొక్క ఆజ్ఞ, శివుని ఆజ్ఞ ఎలా ఉంటుంది అని అంటే అడిగితే కాదనరు. అడిగితే మేము ఇది చేస్తాము స్వామి అని ఒక్కసారి కనుక చెప్పుకున్నట్టయితే తప్పకుండా మీకు ఆ సహాయ సహకారాలు అందిస్తామనే ఉద్దేశంతో మాకు మమ్మల్ని అందరినీ మమేకం చేయించి మున్నూరు కాపులు ఎక్కడ ఉన్నా కూడా ఒకరికొకరు సోదర భావంతో ఒక పని చేస్తాము అని అంటే వెంబడి అందరు స్పందించి ఆ మహానుభావుని యొక్క ఆజ్ఞలతోటి ఈరోజు విజయవంతం చేస్తున్నాము. ఈ భోజనాలు కూడా మ్యాక్సిమం ఇక్కడికి వచ్చే భక్తులందరికీ అంటే మేజర్గా పోలీసు వాళ్ళు, ఈ మున్సిపాలిటీ సిబ్బంది కానీ లేక ఈ భక్తులు కానీ ఇంకా ఈ షాప్లో మిగతా వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఇక్కడ తిని చాలా మంచి రుచికరమైన భోజనాలు మున్నూరు కాపులు పెడుతున్నారనే ప్రశంసలు అందుకున్నాము. అదేవిధంగా ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి వెళ్ళి ఆడుకునే స్పోర్ట్స్ ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లల్లో హాస్టళ్ళల్లో ఉండే పిల్లలందరికీ ఈ భోజనాలు పెట్టే కార్యక్రమాన్ని మేమే ఫస్ట్ ఏర్పాటు చేసినాం. ఎందుకు అని అంటే ఈ స్పోర్ట్స్ అనేవి 3 డేస్ జరుగుతున్నాయి. 3 డేస్ జరిగిన క్రమంలో పాపం చిన్న చిన్న పిల్లలు కదా, వాళ్ళకి A to Z అందరికీ స్పోర్ట్స్ అందరు అందిస్తున్నారు. గవర్నమెంట్ అది ఆ స్పాన్సర్ చేస్తుంది కాబట్టి వాళ్ళు ఎండలో అటు ఇటు ఆడి సరైన తిండి తినక అయ్యో ఇది ఈ విధంగా ఉన్నారు చిన్నపిల్లలు, తిని ఎదిగే పిల్లలు కదా అని అదే సంకల్పంతో మున్నూరు కాపులు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. మొదటి నుంచి వెళ్ళి ఈ మా లక్కాకుల సురేష్ పటేల్ గారు వ్యవస్థాపక అధ్యక్షులు ఉన్న మొదటి నుంచి వెళ్ళి ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది. దాన్ని ఇంకా ఎవరు వచ్చినా కూడా వెనకాల వాళ్ళందరి సహకారంతో అంటే 2 ఇయర్స్కి ఒకసారి ప్రెసిడెంట్ చేంజ్ అయ్యి ఆ కమిటీ చేంజ్ అయినప్పటికీ కూడా ఈ విధానాన్ని మాత్రం ఎప్పుడు మరవలేదు. దీనికి చాలా కలెక్టర్ నుంచి వెళ్ళి కూడా మంచి ప్రశంసా పత్రాలు అందినాయి. పోలీస్ సిబ్బంది నుంచి వెళ్ళి, మున్సిపాలిటీ నుంచి వెళ్ళి, స్కూల్స్ పిల్లలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి కూడా మాకు చాలా ప్రశంసలు అందించి ఆనందంగా ఉన్నది. మేమందరం కూడా కలిసికట్టుగా ఒక కుటుంబంలాగా, మున్నూరు కాపులు అంటే ఒక కుటుంబంలాగా మేము చేస్తున్నాము. దీనికి చాలా గౌరవంగా ఉన్నది. రెండవది చిన్న చిన్న పిల్లలు తింటుంటామంటే మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎంతకైనా మేము పెట్టగలుగుతాము. అదేవిధంగా ముఖ్యంగా గవర్నమెంట్కు మేము చెప్పేది ఏంది అని అంటే, ఇదంతా చేస్తున్నప్పుడు కూడా మేము ఉత్సాహం ఇంకా పెట్టాలనుకుంటే దీన్నంతా చూసి ఒకసారి మాకు ఇక్కడ ఒక కొంత స్థలం ఒక 1000 గజాలు కనుక ఇచ్చినట్టయితే పర్టికులర్గా పర్మనెంట్ భవనం కట్టేసి మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రం అని మేము ఓపెన్ చేసేసి మేము ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్న వాళ్ళని కూడా మమేకం చేసుకొని అందరితోటి మేము ఆ ఫండ్ను తయారు చేసుకొని రోజు కూడా అన్నం పెట్టడానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే రామలింగేశ్వర స్వామి మామూలోడు కాదు, ఆయన ఎప్పటికీ భక్తులు వస్తూనే ఉంటారు. సరే వాళ్ళు అలమటించపోకుండా మనం మంచిగా దర్శనం చేసుకొని కాసేపు రిలాక్స్ అయ్యి ఆ తర్వాత ఇక్కడ మున్నూరు కాపుల్లో అన్నదానం ఉన్నది అని అంటే ఆడికి పోయి తినేసి వాళ్ళు నెమ్మదిగా పోతే ఆ దేవునికి ఆనందము, భక్తులకు ఆనందం, మా మున్నూరు కాపులు అందరికీ కూడా ఆనందంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీ నుంచి వెళ్ళి గవర్నమెంట్కు కొంచెం గమనించి గవర్నమెంట్ కనుక మాకు స్థలం కేటాయించినట్టయితే మేము దానిలో భవనం మా సొంత పైసలతో భవనం కట్టించుకుంటాము. సొంత పైసలతోటి మేము నిత్యాన్నదానం పెట్టేసి మేము ఆ భగవంతుని సన్నిధిలో మేము పేరు ప్రఖ్యాతులు ఇంకా ముందు ముందు కూడా మా పిల్లలు అందరూ కూడా సల్లంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. రామలింగేశ్వర స్వామికి మరీ మరీ దండాలు పెట్టుకుంటూ మాకు ఆ భవన నిర్మాణానికి స్థలం కేటాయిస్తే మాకు చాలా సంతోషం, మేము చేస్తాం. Thank you.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.